ఏం రాజు, రోబోలా చేస్తున్నావు వంటలు నువ్వు?
మరంతే.
ఏంది స్పెషల్ ఈరోజు?
Chicken gravy, chicken fry.
బో, తెచ్చింది కేజీ మాంసం అయితే 2 అర కేజీలు చేసి కూర చేస్తున్నావా?
Half KG, హాఫ్ కేజీ బావా.
హాఫ్ కేజీ చికెన్ ఫ్రై ఇది.
ఇది హాఫ్ కేజీ చికెన్ ఫ్రై.
అది కూడా గ్రేవీతో. బస్ స్మెల్ మాత్రం రాజీ, ముక్కులోకి వెళ్ళి నరాల్లో నాట్యం ఆడుతున్నామే. నేనే ఆగపట్టలేకపోతున్నా. తర్వాత
చికెన్ గ్రేవీ బావా. ఎట్లా ఉంది?
చికెన్ చారులో ఉంది. చికెన్ గ్రేవీ అంటే చికెన్ చారు పెట్టుకొని.
చారేమో నీకు, ఫ్రై ఏమో నాకు.
అట్నే చెయ్యి.
ఇంకెట్లా ఉన్నాయి ఏంటని చెప్పేసి కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Chicken fry ఎలాగుందో, చికెన్ షేర్ ఎట్టుందో చెప్పండి. షేర్ లాగుందో గ్రేవీ లాగుందో మీరే కామెంట్ చేయండి.
దీంట్లోకి ఏంది మరి?
రాగి సంగటి, మళ్ళీ ఫ్రైలోకి భోజనం.